నమస్తే, welcome to 3TV. Sir, అయితే ఈ మధ్య రీసెంట్గా మన ఒక సర్వే సంస్థ People's Pulse and South First అనే సర్వే సంస్థలు కలిసి Telangana లో 118 ఎమ్మెల్యేల పనితీరుపై ఒక సర్వే నిర్వహించారు. దీంట్లో సంచలనంగా Harish Rao గారికి నెంబర్ 1 ప్లేస్ వచ్చింది. ఈవెన్ kcr గారికి కూడా సెకండ్ ప్లేస్ వచ్చింది. సో అంటే Harish Rao గారి పనితీరు అంటే ఆయన ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ Harish Rao గారి పనితీరు బాగుందని చెప్పేసి చాలామంది ఓటర్లు కానీ పబ్లిక్ కానీ ఆయనకు ఓటేయడం జరిగింది. సో Harish Rao గారికి ఇంత అంటే ఇంత ప్రాముఖ్యత కానీ ఇంత పబ్లిసిటీ కానీ ఎందుకు వచ్చిందంట?
అంటే నిజానికి Harish Rao గారు ఏదో Telangana ఏర్పాటు అయిన తర్వాతే కాదు, Telangana ఏర్పాటు కాకముందు నుంచి ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా ఆయనకి ఆ నియోజకవర్గంలో వ్యక్తమవుతున్నటువంటి జనాదరణ అప్పట్లోనే, అంటే ఉమ్మడి రాష్ట్రంలోనే ఈయన అత్యధిక అంటే ఓట్లు పర్సంటేజ్ ఆఫ్ చూస్తే కనుక అత్యధిక మెజారిటీ వచ్చినటువంటి ఎమ్మెల్యేగా నిలవడము, ప్రధానంగా తొలి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోనే అప్పట్లో కాంగ్రెస్ టీఆర్ఎస్ పొత్తులో భాగంగా మంత్రిగా తొలిసారి 2004 మంత్రివర్గంలోనే ఆయన మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించడము. ఇప్పుడు చూస్తే కనుక కేవలము ఆ నియోజకవర్గ ప్రజలే కాదు, ప్రత్యర్థులైనటువంటి పార్టీలు కూడా Harish Rao యొక్క పనితీరు అంటే నియోజకవర్గంలో అతని పనితీరు మీద మంచి పాజిటివ్ మార్కులు వేస్తారు. ఇటీవల మనం చూస్తాం బీజేపీ నాయకులు బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా ప్రత్యర్థులు, Harish Rao మా పార్టీలోకి వస్తే మేము ఆహ్వానిస్తాం, అక్కడ పనితీరు అవుతుంది, మంచి జనాదరణ కలిగినటువంటి నాయకుడు అని చెప్పడం, ఇవన్నీ
నాయకుడు, పెద్దగా విమర్శలు లేని నాయకుడు
అంటే రాజకీయంగా చాలా తీవ్రంగా విభేదిస్తారు, విమర్శలు చేస్తారు Harish Rao.
పబ్లిక్ నుంచి
పబ్లిక్లో ఏంటంటే పబ్లిక్లో ముఖ్యంగా Harish Rao కి క్రేజ్ రావడానికి అంటే తమ పార్టీ అధినేత నిజానికి సిద్దిపేట నియోజకవర్గాన్ని ఒకానొకప్పుడు kcr ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం, దాన్నే తర్వాత Harish Rao కి అప్పగించారు. అయితే kcr ని మించినటువంటి ఇమేజ్ పబ్లిక్లో పనితీరు, ktr వర్కింగ్ ప్రెసిడెంట్ ktrని కానీ అధినేత kcr ని మించినటువంటి ఇమేజు వాళ్ళిద్దరికంటే ఎక్కువ మెజారిటీ తెచ్చుకోవడం ప్రతి ఎన్నికలోనే, అది చిన్న విషయం కాదు. దానికి ముఖ్యంగా ఏంటంటే Harish Rao ఏమీ నిజానికి ఏదో సినిమా స్టారో లేదంటే ఏదో క్రికెట్ సెలబ్రిటీయో కాదు, కానీ మాస్ పుల్లర్గా మాస్ లీడర్గా ఎదగడానికి ఆయన అనుసరించినటువంటి వ్యూహం, అభివృద్ధి కార్యక్రమాలు నిజానికి kcr కానీ ktr కానీ తమ నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాలు వేల కోట్ల రూపాయలతోటి వాళ్ళు కూడా చేశారు.
చేసే వెహికల్
ఎందుకంటే 10 ఏళ్ల కాలంలో వాళ్ళకి అన్ని శాఖల్లోని వాళ్ళకి పట్టు ఉంటుంది కనుక kcrకి ktrకి వాళ్ళు చేశారు. కానీ నిజానికి ఎందుకు ఇతనికి అంత ఆదరణ వస్తుంది Harish Rao కి అంటే మిగిలినటువంటి అన్ని పార్టీలు కూడా అంగీకరించేటటువంటి ఆదరణ, తిరుగులేనటువంటి ఆధిక్యం ఆ నియోజకవర్గంలో ఎలా వస్తుంది అంటే జనానికి నిజంగా ఎప్పుడూ అందుబాటులో ఉండడం, అంటే కార్యకర్తలకు కానీ, అంటే మనకి సీజన్డ్ పొలిటీషియన్ 24 అవర్స్ రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఎప్పుడూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది ముఖ్యం. అభివృద్ధి కార్యక్రమాలు
ఆయన ఈ మధ్య చిన్న చిన్న ఫంక్షన్లకి, బర్త్డే ఫంక్షన్లకి కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
ఎస్ అది అంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న ఫంక్షన్ జరుగుతుంది, ఏ పుట్టినరోజు జరుగుతుంది అని తెలుసున్నవాడు కార్యకర్త అనుకుంటే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడంతో ఆ ఫంక్షన్కి హాజరయ్యే వాళ్ళు 100 మంది 200 మంది ఉంటారు. Harish Rao మన మనిషి, Harish Rao వస్తాడు, ఏ పెళ్ళైనా వెంటనే వెళ్ళి ఆశీర్వదించడము, తర్వాత ఏదన్నా అశుభకార్యం అంటే ఎవరైనా మరణించినా వాళ్ళకి కావాల్సిన సహాయం చేయడము, వెళ్ళి పరామర్శించడము, ఆ నియోజకవర్గానికి చెందినటువంటి వాళ్ళకి ఎవరికైనా ఆరోగ్య విషయాలు అవసరమైనా సరే హైదరాబాద్ స్థాయిలో మాట్లాడి ఆ హాస్పిటల్లో జాయిన్ చేయడం, ముందు డబ్బులు తగ్గిన తర్వాత ముందు జాయిన్ చేసుకోండి నేను చెల్లిస్తానని చెప్పడము.
వెంటనే స్పందించు
అంతేకాకుండా ఇక్కడ హైదరాబాద్లో ఆయన ఉండేటటువంటి నివాసం స్థలానికి ఎవరైనా ఆ నియోజకవర్గ ప్రజలు వస్తే కనుక వాళ్ళు కనీసం భోజనం చేసి లేదంటే ఆ టైంకి వస్తే టిఫిన్ చేసి వెళ్ళేటటువంటి ఏర్పాట్లు చేయడము. నిజానికి ప్రజల్లో చాలా డిమాండ్లు ఉంటాయి. ఎందుకంటే మా ఇంటి గోడ రోడ్డు విస్తరణలో మా ఇంటి గోడ పోతుంది దగ్గర నుంచి చాలా సమస్యలు ఉంటాయి, వ్యక్తిగత సమస్యలు అన్నీ ఉంటాయి. నాయకుడు అన్ని సమస్యలు తీర్చలేడు. ఏయో సామాజికమైనటువంటి కమ్యూనిటీ హాల్ కావాలి, మా వీధిలో రోడ్డు కావాలి, మా ప్రాంతంలో PHC primary health centre కావాలి, పాఠశాల పనిచేయాలి, లేదంటే పాఠశాలలో టీచర్లు కావాలి, ఇలాంటివి సామూహికమైనటువంటి కమ్యూనిటీ నీడ్స్ని ఎమ్మెల్యే కానీ ఇతరులు కానీ చేయగలుగుతారు. కానీ వ్యక్తిగత నీడ్స్ కూడా ప్రజలు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు మరి ఎలా అంటే చాలా అసంతృప్తి ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధి మీద ప్రత్యేకమైన అసంతృప్తి ఏంటంటే పట్టించుకోవట్లేదు మమ్మల్ని ఎలక్షన్ తర్వాత 5 ఏళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. Harish Rao కూడా నిజానికి 100% ప్రజలు కోరుకున్న అన్ని డిమాండ్లు నెరవేరుస్తారంటే ఎవరూ సాధ్యం కాదు.
ఓకే
కానీ ప్రవర్తన తీరు అంటే యాటిట్యూడ్లోనే నాయకుడు పెర్సెప్షన్ ఉంటుంది చూసారా. వచ్చి ఎవరైనా ఏ సమస్య అయినా చెప్పుకోవచ్చు, కలుస్తారు, కలిసి భుజం మీద చేసి నీ సమస్య ఏంటి అని అడగడము, పలానాదంటే అలాగే తప్పకుండా అని అక్కడికక్కడే ఒకవేళ ఆ సమస్య పరిష్కరించాల్సి ఉంటే కనుక అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి వాళ్ళు ఎదుర్కొంటానే దానికి సంబంధించినటువంటి స్పందన కనపరచడము. అది వ్యక్తిగతమైతే నేను తప్పకుండా చూస్తాను, భోజనం చేసి వెళ్ళి అని చెప్పడం. దీంతో వీళ్ళు ఏంటంటే ఆ సమస్య పరిష్కారం కాకపోయినా ఎమ్మెల్యే గారు మన ఎదుర్కొంటానే మాట్లాడారు, ఆయన ఏం చేస్తాడు, ప్రయత్నం చేశాడు.
అని ఒక సాటిస్ఫాక్షన్.
అందువల్ల పాజిటివ్ వైబ్రేషన్ అంటే చేయగలిగినంత చేశాడు మన నాయకుడు, ఆ ఫీలింగ్. నిజంగా అందరి సమస్యలు ఎవరు పరిష్కరించలేరు, కానీ ఆ ఫీలింగ్ కలిగించడము. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు నిజానికి అందరూ చేస్తారు, అభివృద్ధి కార్యక్రమాలు, కమ్యూనిటీ నీడ్స్, నియోజకవర్గానికి సంబంధించిన ఉపాధి కల్పన. కానీ వ్యక్తిగతంగా శ్రద్ధ వహిస్తున్నాడు మన నాయకుడు మన గురించి అనేటటువంటి ఆ పెర్సెప్షన్ ఏది ఉందో అది క్రియేట్ చేసుకోగలగటము, ఎప్పుడు అందుబాటులో ఉండడం. ముఖ్యమైన సమస్య ఏంటంటే ఆరోగ్య సమస్యలకు సంబంధించి ఇమ్మీడియట్గా అటెండ్ కావడము, ఎవరిని ఎలా అంటే దానికి సంబంధించి ప్రత్యేకంగా తన దగ్గర కొందరు వ్యక్తులను పెట్టుకుని తన నియోజకవర్గానికి సంబంధించి ఎవరు ఏమొచ్చినా ఆరోగ్యానికి సంబంధించి మాత్రం ఇమ్మీడియట్ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పడం, అవసరమైతే ఈ సమస్య గురించి ప్రత్యర్థి ముఖ్యమంత్రిగా ఉన్నా సరే ఏ సీఎం రియల్ ఫండ్ కావాల్సి ఉంటే కనుక హెల్త్కి సంబంధించి వెళ్ళి తనే దగ్గరుండి క్లియర్ చేయించుకోవడం, ఇవన్నీ ఒక పాజిటివ్ వేవ్ క్రియేట్ చేస్తున్నాయి అతనికి నియోజకవర్గంలో. అందువల్ల ఏ పని అడిగినా సరే Harish Rao అడిగాడంటే చేసి పెట్టడానికి కూడా కాంగ్రెస్ అనే కాకుండా ఇప్పుడున్న కాంగ్రెసే కాకుండా అంతకుముందు ఉండేటటువంటి కాంగ్రెస్ కానీ ఎవరైనా Harish Rao పని అంటే చేసి పెట్టడానికి ప్రధాన కారణం అతనికి ప్రజల్లో ఉండేటటువంటి ఇమేజ్, ప్రజలకేమో అతని మీద ఉండేటటువంటి అభిమానానికి ప్రధాన కారణం అంటే పెర్సెప్షన్, అంటే నాయకుడు అందుబాటులో ఉండడం అనే పెర్సెప్షన్.
అవును.
మిగిలిన నాయకులకి ఆయనకి బీఆర్ఎస్లోనే ఇంకా పెద్ద నాయకులు ఉన్నప్పటికీ కూడా Harish Rao కు ఉండేటటువంటి ముద్ర ఏంటంటే 24 అవర్స్ అందుబాటులో ఉంటాడు అనేది. ఏ మేజర్ సమస్య ఇది ఏది వచ్చినా సరే వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకుంటాడు అనేది ఒకటి. వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కరించకపోవచ్చు కానీ ప్రయత్నించడం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాడనేది ఒకటి. ఎదుర్కొంటానే వాళ్ళకి సమస్యకు సంబంధించి నిజానికి ఎమ్మెల్యే లేదా మంత్రి వస్తే పిటిషన్ తీసుకుని సరే అని చెప్పేసి పంపించేస్తారు. కానీ అతను మాట్లాడతాడు. ఏంటంటే Harish Rao వెంటనే అంటే మళ్ళీ డిలే చేయకుండా వాళ్ళని కూర్చోబెట్టి సంబంధిత అధికారి లేదంటే సంబంధిత ఎవరైతే పనిచేయాలో వాళ్ళతోటి నేరుగా మాట్లాడి వీళ్ళని సాటిస్ఫై చేస్తారు. సంతృప్తిపరచడం అనేది రాజకీయాల్లో చాలా అవసరము.
చాలా.
దానిని గడిచినటువంటి 20 ఏళ్ళుగానే అతను దాన్ని అనుసరిస్తూ వస్తున్నాడు. అందువల్లనే మెజార్టీ ఎంత ప్రతికూల పరిస్థితుల్లోనా నియోజకవర్గంలో నెగ్గడం కానీ నియోజకవర్గ ప్రజల్లో ఆదరణ పొందడం కానీ అది కనిపిస్తుంది.
అయితే సార్ ఇప్పుడు మిగతా ఎమ్మెల్యేలు వెనకబడిపోవడానికి వాళ్ళకి ప్రజల్లో ఆదరణ లేదనే చెప్పుకోవచ్చు అంటారు?
అంటే ఒకటి పబ్లిక్లో ఏంటంటే అధికార పక్షానికి ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళ మీద ఎక్కువ డిమాండ్స్ ఉంటాయి, హామీలు, ఎన్నికల మేనిఫెస్టో ఇవన్నీ. ప్రతిపక్షంలో ఉన్న అవన్నీ ఉంటాయి.
అవి నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
నిజానికి మీరు చెప్పినట్టుగానే ఈ రోజున మనకి వీళ్ళు పీపుల్స్ పల్స్ సౌత్ పోస్ట్ వాళ్ళు చేసిన సర్వేలో ఒక్క Harish Rao కు మాత్రమే 50% మించినటువంటి సంతృప్త స్థాయి వ్యక్తమవుతుంది. మిగిలిన టాప్ 10 ఉంది. టాప్ 10లో ఎవరు కూడా 50% మించి అంటే సగం మంది ప్రజల దగ్గర కూడా ఆదరణ తెచ్చుకోలేదు. ఈ నెంబర్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. గుడ్, బ్యాడ్ అండ్ ఓకే అని చెప్పేసి 3 కేటగిరీగా చేశారు.
అవును, 3 కేటగిరీ చేశారు.
అంటే బాగా పనిచేస్తున్నారు అని చెప్పి మెచ్చుకున్న వాళ్ళు, చాలా చండాలంగా ఉన్నదని బ్యాడ్ అనేవాళ్ళు, ఓకే పర్వాలేదు అనేటటువంటి వీళ్ళు చూస్తే కనుక Harish Rao కి 55.6% మంది చాలా బాగా పనిచేస్తున్నాడని చెప్పారు.
బాగా లేదు అని పర్వాలేదు,
అంటే వీళ్ళు ఇంటర్ వాయిస్ రెస్పాన్స్లో మాట్లాడిన వాళ్ళతోటి 55.6% మంది బాగా పనిచేస్తున్నారంటే మా ఎమ్మెల్యే పర్వాలేదు అన్నవాళ్ళు 18.5%. ఈ 55.6 ఈ 18.5 తెలిపితే 75% దగ్గర దగ్గర, అంటే నియోజకవర్గంలో 75% మంది ఇతని పట్ల పనితీరు పట్ల సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫైడ్గా.
కేవలం 1/4 అంటే 24.4% మాత్రమే మా ఎమ్మెల్యే బాగాలేదు అన్నాడు. అంటే వాళ్ళు ఎలాగో ప్రత్యర్థి రాజకీయ పార్టీలు కాంగ్రెస్ వాళ్ళు, ఇతర బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు. అందువల్ల 75% అందులోని టాప్గా పనిచేస్తున్నాడు అనేవాళ్ళు 55% ఉండడం అనేది ఇతను ఒక్కడికే. నిజానికి kcr సెకండ్ ప్లేస్లో ఉన్న కేసీఆర్ని చూసుకుందాము, ముఖ్యమంత్రిగా పనిచేశారు, 10 ఏళ్ళ నుంచి ఆ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తారు. kcr కూడా 50% మంది రాలేదు, 49% మంది మాత్రమే kcr పట్ల చాలా బాగా పనిచేస్తున్నాడు అన్నారు. అట్ the same time 8.9% మంది మాత్రమే, అంటే కేవలం 9% మంది మాత్రమే పర్వాలేదన్నారు. కేసీఆర్కి సరిగ్గా పనిచేయట్లేదు, బాగాలేడు మా ఎమ్మెల్యే అన్నవాళ్ళు 39.3%, అంటే 40% మంది. అంటే 49% మంది kcr పనితీరు అద్భుతం అంటే దాదాపు 40% మంది kcr పనికిరాడు అన్నాడు, అంటే బ్యాడ్ అన్నారు. అంటే చూడండి, అంటే ఆ పర్సంటేజ్ kcr లాంటి ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడికే ఆ నియోజకవర్గంలో 50% రాలేదు ఓటింగ్ పర్సంటేజ్, సెకండ్లో ఉన్నారు. కానీ తర్వాత థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇంచుమించు మనకి శ్రీధర్ బాబు ఫ్యామిలీకి బ్యాక్గ్రౌండ్ చూస్తే కనుక వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి ఆ నియోజకవర్గాన్ని దాదాపు 40 ఏళ్లుగా ఆ నియోజకవర్గంలో వాళ్ళ యొక్క పట్టు ప్రజలకు అందుబాటులో ఉంటారని ఉంది.
కాంగ్రెస్ నుంచి
అయినా కూడా ఇతను కూడా మనం చూస్తే ఇంచుమించు kcr లాగా 48.3% మంది అద్భుతంగా పనిచేస్తున్నారన్నారు. కాంగ్రెస్ మంత్రిగా చేస్తున్న 39.4% మంది బాగాలేదన్నారు, అంటే kcr లాగే. తర్వాత 9.5% మంది ఓకే పర్వాలేదన్నారు. ఈ పర్సంటేజ్ ఆఫ్ చూస్తే కనుక ktr విషయంలో కూడా మనం 44% మంది మాత్రమే సంతృప్తి వ్యక్తం చేస్తారు. సంతృప్తి అంటే పూర్తి స్థాయిలో బాగా పనిచేస్తున్నారంటే 17% మంది పర్వాలేదంటే ఆల్మోస్ట్ 37% మంది మా ఎమ్మెల్యే మాకు పనికిరాడు అంటే బాగా పనిచేయట్లేదు, బ్యాడ్ అని చెప్పి రిమార్క్ ఇచ్చారు. అంటే వీళ్ళ మొత్తం కేటగిరీస్లో అందరిలోని ఇక్కడ కలిపి చూస్తే 50% పైచిలుకు నియోజకవర్గ ప్రజల్లో సంతృప్తిగా వ్యక్తమైనటువంటి వ్యక్తి, సంతృప్తి అంటే బాగా పనిచేస్తున్నాడు అనిపించుకున్న ఏకైక వ్యక్తి Harish Rao మాత్రమే. ఓవరాల్గా చూస్తే కనుక 75% మంది వరకు కూడా అతన్ని పనితీరుని మెచ్చుకుంటే 55% మంది మాత్రం అద్భుతం, బాగుంది, గుడ్ అనేటటువంటిది. అందువల్ల ఈ స్థాయి ఎవరికి కూడా రాలేదు, ఇంక్లూడింగ్ kcr కావచ్చు, వీళ్ళకి కావచ్చు. అందువల్ల అది ఎందుకు వచ్చింది అంటే అతని యొక్క పర్సెప్షను, పబ్లిక్లో అతను పనిచేసేటటువంటి తీరు, ఇమేజ్ అనేది, బ్రాండింగ్ అనేది మెయిన్. ఎందుకంటే ఆ ప్రజలకి అతను ప్రతిపక్షంలో ఉన్నా ప్రభుత్వంలో ఉన్నా ప్రజలకి ఒక పర్సెప్షన్లో ఏంటంటే మనకి బాగా చేస్తున్నాడు అనే భావన కల్పించాలి. ఆ భావన కల్పించడంలో చాలా సక్సెస్ అయినట్టుగానే Harish Rao ని చూడాలి.
Harish Rao సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు.
అందువల్లనే అతనికి అంతటి స్థాయి ర్యాంకింగ్ లభించిందని అనుకోవాలి.
అంటే బీఆర్ఎస్ పార్టీలో Harish Rao గారు లాగా వేరే పార్టీలో ఇంకే నాయకుడు లేడంటారా ఇంత ప్రజాదరణ ఉన్న వ్యక్తి?
అంటే ఒకటి వీళ్ళు ఈ సర్వేలోనే ఒక ప్రధానమైనటువంటి లోపం ఏంటంటే ముఖ్యమంత్రిని కూడా మరి కేసీఆర్ని తీసుకున్నప్పుడు ముఖ్యమంత్రిని కూడా తీసుకోవాలి కదా, అంటే మరి తీసుకోలేకపోవడానికి అర్థం లేదు.
తీసుకోలేదు,
118 నియోజకవర్గాల్లో సర్వే చేసినటువంటి వాళ్ళు అందరూ ఇప్పుడు మంత్రులని సర్వే చేశారు.
ఆ ఒక్క నియోజకవర్గాన్ని పక్కన పెట్టారు.
ఎమ్మెల్యే మంత్రి అయినా ఎమ్మెల్యే, kcr అయినా ఎమ్మెల్యే కింద లెక్కే, ప్రతిపక్ష నాయకుడు అవ్వచ్చు, ముఖ్యమంత్రి అయినా. మరి Revanth Reddy ని ఎందుకు పక్కన పెట్టారు అంటే దానికి అర్థం లేదు. అందువల్ల మనం 100% సర్వే కూడా మార్కులు వేయలేం. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టడంలో కూడా ఔచిత్యం కనిపించదు, ఎందుకు పెట్టారనే దానికి. అందువల్ల ఇది మనకి ఇంకొకరు పని చేయరా అంటే పని చేయడం వేరు, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం వేరు, సంక్షేమ పథకాలు అందించడం వేరు.
అయితే సార్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన 15 నెలల్లోనే ఈ సర్వే చేయడానికి కారణం ఏంటి? ఇంకా పెద్ద పూర్తిగా అంటే హాఫ్ ఆఫ్ the అంటే సగం కూడా అవ్వలేదు ఇంకా 5 సంవత్సరాల్లో
అంటే ఇది ఒక రకంగా ఏంటంటే ఇది ఈ సంస్థలు ఏవైతే నేషనల్ మీడియా దగ్గర నుంచి చిన్న సంస్థల వరకు చూస్తే ఈ సంస్థల యొక్క సర్వే తీరు ఎలా ఉంటుందంటే 3 రకాలుగా సర్వేలు జరుగుతూ ఉంటాయి. ఒకటి స్పాన్సర్డ్ సర్వేస్, అంటే ఆయా పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ స్పాన్సర్షిప్ తామే అందజేసే వివిధ రూపాల్లో, అది అడ్వర్టైజ్మెంట్ల రూపంలో కావచ్చు, లేదంటే డైరెక్ట్గా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నిధులు కావచ్చు, స్పాన్సర్డ్ సర్వే లేదా సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి దాన్ని ఎలా ఉంది పనితీరు అని తెలుసుకోవడం స్పాన్సర్డ్ సర్వేస్ ఒకటి జరుగుతూ ఉంటాయి. రెండు, టీఆర్పీ లేదంటే రీడర్షిప్ పెంచుకోవడానికి మీడియా సంస్థలే సొంతంగా రంగంలోకి దిగి టీఆర్పీ అంటే ఏమి స్తబ్దంగా ఉండి రీడర్షిప్ పడిపోతున్నప్పుడు ఒక సంచలనాత్మకమైనటువంటి కొత్త విషయం బయట పెట్టి కాపాడుకోవాలి టీఆర్పీని అనేటటువంటి ఉద్దేశంతో ఆ సంస్థలే చేస్తూ ఉంటాయి. ఎలక్షన్ టైంలో మాత్రం మూడ్ ఆఫ్ the public తెలుసుకోవడానికి ఆ రెండు రకాలుగా పార్టీలకు ఉపయోగపడే విధంగానే, అదే సమయంలో సంస్థలకి జనాలకి ఉపయోగపడే మద్దతుని అంటే మౌల్డ్ చేయడానికి కూడా కొన్ని పార్టీలు ప్రత్యేకంగా సర్వేలు చేస్తూ ఉంటాయి.
జనాలకు.
ఇప్పుడు నిజానికి సర్వేలు అనేటటువంటి సాధారణంగా సంవత్సర కాలానికో, 2 సంవత్సరాల కాలానికో, హాఫ్ ఆఫ్ the 2.5 ఇయర్స్కో, లేదంటే ఎలక్షన్ వస్తున్నప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ ఉంది ఇప్పుడు మూడు ఎలా ఉంది తెలుసుకుంటాం. ఇది ఏమీ కాకుండా 15 నెలలు అంటే దీనికి ఆ కాలాన్ని జస్టిఫికేషన్ చేసుకునేటటువంటిది ఏమీ లేదు.
అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లకి మన Revanth Reddy గారు రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది.
అది వీళ్ళు కూడా చెప్పాలి. స్థానిక సంస్థల ఎలక్షన్కు వస్తున్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఏం చేయాలి, ఎమ్మెల్యేలు అనేటటువంటి దానికంటే కూడా స్థానిక సంస్థల ఎలక్షన్ అంటే కనుక కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజాభిప్రాయం ఎలా ఉంది, బీఆర్ఎస్ పట్ల ప్రజాభిప్రాయం ఎలా ఉంది, బీజేపీ పట్ల ప్రజాభిప్రాయం ఎలా ఉంది, అలా పార్టీల వైజ్గా చేయాలి. ఎమ్మెల్యేల పనితీరు మీద ఆధారపడే స్థానిక సంస్థలు నడవు. ఎందుకంటే స్థానికంగా ఉండేటటువంటి సర్పంచులకు కానీ, లేదంటే మండల పరిషత్తులకు కానీ, లేదంటే జిల్లా పరిషత్తుకు కానీ పోటీ చేసేటటువంటి వాళ్ళ personal image, at the same time అధిష్టానంలో ఉండేటటువంటి ముఖ్యమంత్రి ఇమేజ్ కూడా పడుతుంది, పార్టీ ఇమేజ్ కూడా ఉంటుంది. అందువల్ల స్థానిక సంస్థలు చాలా వరకు కూడా పార్టీ రహితంగా కూడా చిన్న స్థాయిలో దిగువ స్థాయిలో. ఈ నేపథ్యంలో దానికి కూడా లింక్ ఎట్టలేరు. 15 నెలలు స్థానిక సంస్థలకు సంబంధించి ఇంకా నోటిఫికేషన్ కూడా రాలేదు. అందువల్ల ఇది అంటే ఈ ప్లాట్ఫామ్స్ అయితే రీసెర్చ్ పీపుల్స్ పల్స్ అనేది రీసెర్చ్ సంస్థ, ఇప్పుడు సౌత్ ఫస్ట్ అనేటటువంటిది డిజిటల్ ప్లాట్ఫామ్, ఎదుగుతున్నటువంటి డిజిటల్ ప్లాట్ఫామ్ సౌత్ ఫస్ట్ అనేది ఒక్కసారిగా ఒక కోణంలో అంటే
సౌత్
ఎటువంటి తటస్థమైనటువంటి ఇండిపెండెంట్ ముద్రతోటి ఈ ప్లాట్ఫామ్ అంటే సౌత్ ఫస్ట్ అనేటటువంటి ప్లాట్ఫామ్ని పబ్లిక్లో పంపడానికి ఇప్పుడు సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో ఉండేటటువంటి కాంపిటీషను చాలా హెవీ కాంపిటీషన్ ఉంది. దాంట్లో తమను తాము నిలదొక్కుంటూ అన్ని వర్గాల్లోని చర్చకు తావిచ్చే విధంగా ఒక సర్వేని చేసి పెడితే దాని యొక్క ప్రతిస్పందన తమని నిలబెడుతుందని. అందుకే ఈ సర్వేలో కూడా లోపాలు ఏంటంటే ప్రధానంగా ఎమ్మెల్యేలు తీసుకున్నారు. ఎమ్మెల్యేలు తీసుకున్నప్పుడు ఎమ్మెల్యేలు అందరూ కూడా అది బీసీ ఎమ్మెల్యే అయినా, మహిళా ఎమ్మెల్యే అయినా, లేదంటే ఎస్సీ ఎమ్మెల్యే అయినా ఒకటే. అంటే ఎమ్మెల్యే is MLA. అంటే రిజర్వేషన్ ఎంతవరకు, అది కూడా మైనారిటీ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ సీట్ వచ్చే వరకే. ఇప్పుడు ఒక కలెక్టర్ని నియమించి కూర్చోబెట్టిన తర్వాత అతను ఎస్సీ కలెక్టర్ పనితీరు ఎలా ఉంది అని చూడరు. కలెక్టర్ అంటే కలెక్టర్ అంతే, ఎమ్మెల్యే అంటే ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అంతే. అంతే తప్ప ఎస్సీ ఎమ్మెల్యేల పట్ల స్పందన ఎలా ఉంది, బీసీ ఎమ్మెల్యేల పట్ల స్పందన ఎలా ఉంది, మహిళా ఎమ్మెల్యేల పట్ల స్పందన ఎలా ఉంది అంటే ఇది అసలు మహిళా ఎమ్మెల్యేల ర్యాంకింగ్లు మళ్ళీ ఇదంతా ఏంటంటే అందరికీ ఏదో ర్యాంక్ ఇవ్వడానికి, అంటే అంతా చర్చ జరగాలనేటటువంటిదే తప్ప వన్స్ ఎమ్మెల్యే అంటే అతను ఎస్టీ అయినా, ఎస్సీ అయినా, మైనారిటీ ముస్లిం అయినా, ఓసీ అయినా, బీసీ అయినా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే పనితీరే చూస్తారు తప్ప అతని క్యాస్ట్ని బట్టో అతను దాన్ని బట్టి చూడటం సాధ్యం కాదు.
రిజర్వేషన్
అందువల్ల ఈ ర్యాంకులు ఇవ్వడంలోనే, మళ్ళీ వర్గీకరించి ఇవ్వడంలోనే ఈ సౌత్ ఫస్ట్ అనేటటువంటి సంస్థ విస్తారంగా ఒక 30-40 మందికి ఆ నియోజకవర్గాల్లోకి వెళ్ళడం అనేటటువంటి టార్గెట్ పెట్టుకుని ఉండొచ్చు. అంతేకాకుండా
అంటే వీళ్ళు ఒక 450 నుంచి 500 మందిని శాంపుల్గా తీసుకున్నట్టుగా చెప్తున్నారు
ఆ శాంప్లింగ్ కూడా నిజానికి ఫీల్డ్ అంటే 1 to 1 face to face కలిసి ఫిజికల్గా ఇన్ఫర్మేషన్ సేకరించడంలో ఉండేటటువంటి అథారిటీ, ఆథెంటిసిటీ వేరు. అదే సమయంలో వీళ్ళు ఐవీఆర్ఎస్ కంప్యూటరైజ్డ్ అసిస్టెడ్ ప్రోగ్రామ్ ద్వారా అంటే ఏదో ఫోన్లో మెసేజ్ పెడతారు, దానికి స్పందిస్తే స్పందిస్తారు, లేకపోతే లేదు.
ఫోన్ ద్వారా
ఎంటర్ వాయిస్ రెస్పాన్స్ సిస్టము అయితే అవుతారు, లేకపోతే లేదు. వీళ్ళు అడిగే క్వశ్చన్ వాళ్ళు తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఇలాంటివి సాధారణంగా ప్రభుత్వ సంస్థలు చేస్తూ ఉంటాయి. గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలాగే ఆర్టీజీఎస్ అని, ఐవీఆర్ఎస్ అని చెప్పి మాకు 90% సంతృప్త స్థాయి ఉందంటే చంద్రబాబు నాయుడు 2018-19లో ఎలక్షన్కి ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల, తెలుగుదేశం పట్ల 90% సంతృప్త స్థాయి ఉందంటూ ఈ ఆర్టీజీఎస్ లెక్కలన్నీ టెక్నికల్గా చూపించేవాడే. చూపించే 2019 ఎలక్షన్లో ఏం జరిగింది? 39% ఓటింగ్ పడిపోయింది. అటు ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీ 50% ఓటింగ్ తెచ్చుకుంది, 11% దానికంటే ఓటింగ్ తగ్గింది. 23 సీట్లకే 90% ప్రభుత్వం పట్ల సంతృప్త స్థాయి ఉందనే ఐవీఆర్ఎస్ సిస్టంలో 23 సీట్లకు పరిమితం అయ్యాడు.
పరిమితం అయిపోయింది.
అంటే ఈ ఐవీఆర్ఎస్ సిస్టమ్స్ యొక్క క్రెడిబిలిటీ కానీ దాంట్లో యొక్క రెస్పాన్స్ సిస్టమ్ కానీ ఎలా ఉంటుందని ఇది కేవలం ఒక చర్చనీయాంశం చేయడము, తద్వారా ఆ డిజిటల్ ప్లాట్ఫామ్ అనేటటువంటిది పబ్లిక్లో ఒక చర్చను రేకెత్తించడం ద్వారా వివిధ వర్గాలు, వివిధ పార్టీల్లోకి కూడా మేమున్నాము, మేము ఇలాంటి అథారిటేటివ్గా ఇది చేసాము అని చెప్పడం ద్వారా ఆయా పార్టీ వర్గాల్లోని ప్రజల్లోని ఇప్పుడు మనం చర్చించుకుంటున్నాం. అలాగే ప్రజల్లో కూడా చర్చకి కొంచెం ఆ పార్టీల్లోకి వెళ్ళడానికి ఒక సౌత్ పోస్ట్ అనేటటువంటి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ ఉంది, అది పబ్లిక్ నుంచి ఎలా తీసుకుంది అంటూ ఈ ప్లాట్ఫామ్ యొక్క ఎగ్జిస్టెన్స్ని పబ్లిక్లో చర్చనీయం చేయడానికి కూడా ఉపయోగపడుతుంది.
పెంచుకోవడానికి.
అంతే తప్ప ఈ ఐవీఆర్ఎస్ ఇచ్చినటువంటి రిజల్ట్స్ 100% అని కానీ, ఇదే పక్కా అని కానీ, అదే సమయంలో మళ్ళీ ముఖ్యమంత్రి Revanth Reddy ని పక్కన పెట్టడంలో వీళ్ళు ఎందుకు కాన్సెప్ట్ కూడా చెప్పలేదు.
ఎందుకంటే ప్రభుత్వంలో పక్కన పెట్టాల్సి.
ఇప్పుడు kcr ని కూడా మరి అటువంటి సందర్భంలో kcr 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న kcr ని కూడా పక్కన పెట్టాలి కదా.
అవును.
kcr ని పక్కన పెట్టలేదు, ముఖ్యమంత్రిని మాత్రమే పక్కన పెట్టాము. అంటే దాంట్లోనే మీరు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. అంటే బ్యాలెన్స్ చేసుకోగలిగిన
అంటే సార్ ఇప్పుడు మన Revanth Reddy గారు బెదిరిస్తున్నారు కదా సార్ ఊరికే డిజిటల్ మీడియాని కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ మా మీద ఎవరైనా
అలాగనే అటువంటప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళకి ఇద్దరికి మాత్రమే దీంట్లో ప్రధానంగా మరి మంత్రుల్లో ఎవరు పనిచేయట్లేదు, ఇద్దరు మాత్రమే పనిచేస్తున్నారు అన్నారు. అంటే ప్రభుత్వం పనిచేయకపోతే ముఖ్యమంత్రికే ఫస్ట్ ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదు. దీంట్లో మన లెక్కలు కూడా చూస్తే కనుక ఈ వీళ్ళలో ఇచ్చినటువంటి దాంట్లో మొత్తం ఓవరాల్గా పనిచేసినటువంటి దాంట్లో కేవలము 24 మంది మాత్రమే బాగా పనిచేస్తున్నారు ఎమ్మెల్యేలు అనేటటువంటి దాంట్లో వచ్చింది. తర్వాత యావరేజ్గా పనిచేస్తున్న వాళ్ళు 58 మంది, బ్యాడ్గా పనిచేస్తున్న వాళ్ళు 36 మంది. అంటే 24 మంది అంటే 1/5 అనుకుందాం, 1/5 మాత్రమే పనిచేస్తున్నారు. అందులో కాంగ్రెస్ వాళ్ళే సరిగ్గా పనిచేయట్లేదు అనేది ఎక్కువ ఇచ్చారు. దాంట్లో యావరేజ్ కంటే 58 అంటే హాఫ్ ఆఫ్ the people బాగా పనిచేస్తున్నారని, సరిగ్గా పనిచేయని వాళ్ళు 1/3 ఉన్నారు, అంటే 36 మంది. అంటే దీంట్లో కాంగ్రెస్ వాళ్ళు పనిచేయట్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయట్లేదు అనే ఇచ్చారు. ఇద్దరు మాత్రమే మంత్రులు చూపించారంటే అందువల్ల అది కూడా చెప్పలేరు.
చెప్పినట్టు. అవును.
Revanth Reddy కేవలం సౌత్ ఫస్ట్ ఇది ఇచ్చిందని బెదిరించేయడం అనేది అది అసాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. అందులోని ఈ సౌత్ ఫస్ట్ సర్వే ఓవరాల్గా వీళ్ళ రెస్పాన్స్ చూస్తే కనుక 10 మంది టాప్ ర్యాంక్లో ఉంటే 5గురు బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారని ఇచ్చారు. అందువల్ల ఆ రకంగానా Revanth Reddy బెదిరించాలంటే బీఆర్ఎస్ వాళ్ళకి ఎలా ఇస్తారని అనొచ్చు. వీళ్ళు ఏంటంటే నిలదొక్కుకోవడం అనేది ఒకటి. అదే సమయంలో ముఖ్యమంత్రి పనిచేయట్లేదు అంటారని విమర్శలను తట్టుకోవడానికి కూడా సిద్ధంగా లేదు. అందుకని ముఖ్యమంత్రిని పక్కన పెట్టడం ఒకటి. ఐవీఆర్ఎస్ రెస్పాన్స్ సిస్టమ్ మీదే గతంలో ఆంధ్రప్రదేశ్ ఉదాహరణలు ఉన్నాయి. అది అంత క్రెడిబిలిటీ అని కానీ విశ్వసనీయత ఉందని కానీ మనం చెప్పలేం. అయితే ఒకటి వీళ్ళు
అయితే సార్ ఇక్కడ వీళ్ళు చేసింది ఇప్పుడు ఈ టైం తీసుకుంటే వీళ్ళు అంటే వీళ్ళకి ప్రజల్లో ఎంత ఆదరణ ఉందనే దాని మీద చేశారు కానీ ఎవరు ఎమ్మెల్యే నెక్స్ట్ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది చేయలేదు కదా,
అది చెప్తే చాలా తీవ్రమైనటువంటి విమర్శలు ఎదురవుతాయి.
అటువైపు వెళ్ళలేదు కదా వీళ్ళు.
వీళ్ళు కేవలం ఏంటంటే, అందుకనే ఇది వీళ్ళ కేవలం ఏంటంటే పనితీరు అంటే పనితీరు అనే దానికి ఏంటి ప్రాతిపదిక?
పనితీరు మాత్రమే ఉన్నాను.
ప్రజలకు అందుబాటులో ఉండడమా, లేదంటే అభివృద్ధి కార్యక్రమాలు చేయడమా, లేదంటే సంక్షేమ పథకాల నియోజకవర్గంలో సమగ్రంగా ఇంప్లిమెంట్ చేయడమా?
అమలు అవుతున్నాయా లేదా,
దేనికి కూడా ఏం లేదు. పనితీరు అనే దానికి కూడా అర్థం ఉండదు. పనితీరు అంటే కొంతమంది హైదరాబాద్లోనే ఉంటూ కూడా అక్కడ టీంని ఏర్పాటు చేసుకుని అక్కడ ప్రజలకు కావాల్సినవన్నీ చూస్తూ ఉంటారు.
పనులు చేయిస్తూ ఉంటారు.
కొంతమంది నిరంతరం ప్రజల్లో ఉండి కూడా ఓన్లీ అంటే కనిపించి మాత్రం వెళ్ళిపోతూ ఉంటారు, పనులు ఏమీ జరగవు. అందువల్ల పనితీరు అనే దానికి కూడా బేస్ ఏమి ఉండదు. అందువల్ల కేవలం వీళ్ళు ఐవీఆర్ఎస్లో అడిగి మీ ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారా, మీకు సంతృప్తిగా ఉందా అని ఇలా అంటే సింపుల్గా ఉండేటటువంటి క్వశ్చన్స్ చేయించుకుంటారు తప్ప పనితీరు అనేదాన్ని కూడా ప్రామాణికంగా పలానా దాన్నే ప్రాతిపదికగా అది మీటర్ ఏంటి అనేదానికి కానీ ఆ కొలబద్ద ఏంటి అనేదానికి కానీ అర్థం ఉండదు. ఇది కేవలము ఆ సంస్థ సౌత్ ఫస్ట్ అనేటటువంటి సంస్థకు ఒక పెద్ద పబ్లిసిటీ సాధన కానీ రాజకీయ వర్గాల్లో సౌత్ ఫస్ట్ని పంపించడానికి, ఎందుకంటే సౌత్ ఫస్ట్ అనేది ఏమి పెద్ద డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ ఏమి కాదు. అందువల్ల దానిని పొలిటికల్గా భవిష్యత్తులో నిర్మాణం చేసుకోవడానికి ఈ సర్వేని బేస్ చేసుకుని ఉండొచ్చు. అందుకు కొంత ఖర్చు కూడా పెట్టు. అయితే ఈ సేకరించినటువంటి సమాచారాన్ని అనలైజ్ చేసి దానికి పీపుల్స్ పల్స్ అనే రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ హెల్ప్ తీసుకున్నారు, వాళ్ళకి కూడా పేమెంట్ ఇచ్చి ఉండొచ్చు మేబీ. అందువల్ల ఈ సౌత్ ఫస్ట్ ఓన్లీ సొంతంగా సౌత్ ఫస్ట్ మాత్రమే చేసి రిజల్ట్స్ ప్రకటించేసి ఉంటే కనుక ఆ క్రెడిబిలిటీ అనేది తక్కువ ఉంటుంది. కనుక ఆల్రెడీ రీసెర్చ్ వింగ్లో ఉన్నటువంటి పీపుల్స్ పల్స్ సహాయంతో చేస్తున్నామంటే సంస్థ యొక్క ఆ స్టాండర్డ్ కూడా పెరుగుతుంది అనే ఉద్దేశంతో చేసింది. కేవలం సౌత్ ఫస్టే ప్రకటించి ఉంటే కనుక దీన్ని ఎవరు మనం కూడా చర్చించం. పీపుల్స్ పల్స్ కూడా రీసెర్చ్ వింగ్ కూడా యాడ్ అయింది కనుక దాన్ని కొంచెం క్రెడిబిలిటీ పెంచడానికి ట్రై చేసినట్టుగా మనం చెప్పుకోవాలి.
ఓకే సార్, నమస్తే.
నమస్తే.